మీడియా సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ మనం సమావేశమైన బట్టి మీరు అబ్జర్వ్ చేసిన బట్టి మేము ఇక్కడ ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఎక్కడ ఏం మాట్లాడట్లేదు. మా కడుపు కోతని మేము అనేది మేము వ్యక్తం చేస్తున్నాం. మా బాధ అనేది మేము మేము మీ ముందరకు అనేది పెడుతున్నాము. ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ అస్తవ్యస్తమైన వ్యవస్థను గాడిలో పెడుతున్న ఈ ప్రభుత్వానికి మేము పూర్తి సహకారం అనేది అందిస్తాం. మా సచివాలయ వ్యవస్థ, సచివాలయం సిబ్బందితో నుంచి ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకత అనేది లేదు. మేము పూర్తి మద్దతు అనేది తెలుపుతాము. అండ్ అదేవిధంగా ప్రభుత్వం మా నుంచి అనేక పనులు ఏదైతే చేయించుకుంటుందో దీన్ని ఒక ప్రాపర్ ఎస్ఓపి విడుదల చేసి ప్రాపర్ ప్రొసీజర్తో ట్రైనింగ్లు ఇచ్చి అండ్ ప్రజల్లో కూడా అవగాహన కల్పించి మన సర్వేలు చేపడితే దీని ఫలితాలు అనేది స్పష్టంగా వస్తాయి. ప్రభుత్వం ఏదైతే సర్వేలు చేపడుతోందో ప్రజలలో అవగాహన కల్పించుకోన్నట్టు డైరెక్ట్ మేము ప్రజల దగ్గరికి పంపిస్తామంటే ప్రజల నుంచి వ్యతిరేకత అనేది వస్తుంది. ప్రజల నుంచి సరైన ఇన్ఫర్మేషన్ రావట్లేదు. ప్రజలు ముందుగా ఒక అక్కడ మీడియాలో కానీ లేకపోతే గిన టామ్ టామ్ వేయించడం కానీ అట్లా ప్రజల్లో కూడా ఇట్లా సర్వే ఉద్యోగస్తులు వస్తారు, ఇట్లా సర్వే చేస్తారు, వాళ్ళకి సహకరించండి అని ఒక ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం ప్రభుత్వం తరపు నుంచి పాస్ అయితే గిన ప్రభుత్వం అనుకున్న నిర్దేశించుకున్న ఫలితాలు అనేది మనం ఆశించవచ్చు. అండ్ సెకండ్, ఈ సచివాలయ ఉద్యోగస్తుల మీద ముఖ్యంగా జరుగుతున్న వివక్ష, అటెండెన్స్ అటెండెన్స్ అనేది అందరు సచివాలయ ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని అంటూ అంటూనే ఉన్నాం. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఒక ఎఫ్ఆర్ఎస్లో వేస్తున్నారు, సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం ఫేషియల్ అటెండెన్స్ వేస్తున్నారు. ఈ సచివాలయ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఒక్కొక్క ఉద్యోగి పైన తొమ్మిది పైసలు స్టోరీ ఫేస్ యాప్ నిర్వహించినందుకు ఒక థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చి ఒక రోజుకి పదకొండు వేల రూపాయలు పే చేస్తున్నారు. అంటే దాదాపుగా ఒక సంవత్సరానికి నలభై నలభై ఐదు లక్షలు ఒక థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చి మా అటెండెన్స్ మీద ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతూ మమ్మల్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా వేస్తూ మా అటెండెన్స్లకి లింక్ అని అది అని మళ్ళీ మా ఫీల్డ్ ఫీల్డ్లోకి వెళ్ళినా కానీ అటెండెన్స్ చేసి వెళ్ళమంటారు. మండలంలో ఏదైనా మీటింగ్ అటెండ్ అయినా, జిల్లాలో మీటింగ్ అయినా ఊరికి వెళ్ళి అటెండెన్స్ చేసి రమ్మంటారు. ఈ వివక్ష ఎందుకు? మాకు కూడా ఎఫ్ఆర్ఎస్లో ఇస్తే గిన ప్రభుత్వానికి కూడా ప్రజాధనం మిగులుతుంది, మాకు కూడా అందరితో పాటు ఈక్వల్ అనే భావన వస్తుంది కదా. అండ్ సెకండ్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డిజిటల్ అసిస్టెంట్ అనేవాళ్ళు రిక్రూట్ అయినా కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఈరోజు కూడా మమ్మల్ని తన డిపార్ట్మెంట్ వాళ్ళుగా చూ చూడకుండా మమ్మల్ని ఒక సపరేట్ లాగా చూస్తుంది. అది కాకున్నట్టు మమ్మల్ని కూడా డిపార్ట్మెంట్ లాగా కన్సిడర్ చేసి మా బాధను కూడా అర్థం చేసుకొని మా సమస్యల్ని, మా కోఆపరేటర్ని మా మాకు తగిన సహకారం అందిస్తూ మాకు త్వరితగతిన సీనియారిటీ లిస్ట్ కానీ ప్రమోషన్ లిస్ట్ కానీ మాకు కల్పించవలసిందిగా మేము ఈ విధంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.